వాకలపూడి గ్రామంలో శ్రీ మురళీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో భారీ అన్నదానం జరిగింది. ఇది ఇంచుమించుగా గత ముప్పై సంవత్సరాలుగా ఉన్న కృష్ణుడు భగవంతుడు ఆశీస్సులు ఉంటాయని గత నెల ఇరవై ఏడో తారీఖున కృష్ణాష్టమి జయంతి పురస్కరించుకుని తొమ్మిది రోజులు నవరాత్రులు ముగించుకుని ఉదయం పదకొండు నుంచి ఇంచుమించుగా ఐదు వేలు మందికి భారీ అన్నదానం చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ మురళీకృష్ణ యాదవ సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ శ్రీకృష్ణుడు జయంతి ఇలాంటి జయంతులు మరెన్నో జరుపుకోవాలని భక్తుల ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఇది గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆలయం, తాతలు ముత్తాతల నుంచి ఇప్పుడు పిల్లలదాకా ఉన్నటువంటి శ్రీకృష్ణుడు జయంతి అని మరొకసారి మీ అందరికీ శ్రీకృష్ణుడు
జయంతి శుభాకాంక్షలు అని తెలియజేస్తూ
ఈ అన్నదానానికి వచ్చిన ప్రతి భక్తిని దీవించాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో కొలుబోయిన వీరబాబు, అభి, రామాల సూరిబాబు, నూరుకుర్తి రవిబాబు, కొలుబోయిన వీర వెంకట సత్యనారాయణ, గింజల సత్యనారాయణ, కొలిపోయిన రమణ, గింజల రాజు, ఎం సింహాద్రి, వాకలపూడి మాజీ టిడిపి సీనియర్ నాయకులు గింజల తిరుపతిరావు, శ్రీ మురళీకృష్ణ యాదవ సంఘం యూత్ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కృష్ణాష్టమి సందర్భంగా ఇరవై ఆరో తారీఖున కృష్ణాష్టమి జరిగింది. మేము జరిగి దగ్గర దగ్గరికి ఆ తారీఖు తొమ్మిది తొమ్మిది తారీఖు అయింది. అలా అన్నదాత అన్నదానం ముందే పెడతారనుకున్నాం. కావున మనకు వర్షం మాకు అనుకూలంగా మాకు సహకరించలేదు. దాని కారణంగా ఈరోజు తొమ్మిదో తారీఖుని మేము అన్నదానం పెడతానుకుని గ్రామ వాకలపూడి యాదవపేట పెద్దలందరూ నిర్ణయించుకుని, యూత్ నిర్ణయించుకుని ఈరోజు పెట్టుకున్నాం. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా మాకు సహకరించారు. వాళ్ళు వారి ప్రజలు వారి బిడ్డలు వారు అందరూ కూడా భగవంతుడు చల్లగా చూడాలని మనం కోరుకుంటున్నాం. అలాగే విలేకరులు కూడా విలేకరులు కూడా మాకు సహకరించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఐదు వేల మందికి అన్నదానం పెడుతున్నాం. వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని సహకరించి అన్నదానం సక్రమంగా భోజనం చేసి వాళ్ళందరూ వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ వాకలపూడిలో ప్రతి సంవత్సరం కూడా అన్నదానం జరుగుతుందండి. తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ముగించుకుని ప్రతి సంవత్సరం జరుగుతుంది, అన్నదానం జరుగుతుందండి. కావున వాతావరణం అనుకూలించట్లేదు, కానీ పెద్దలందరూ కూడా నిశ్చయించి ఇలా పెట్టడం జరిగింది అన్నదానం. కొంచెం వాతావరణం కూడా మాకు సహకరించింది, కొంచెం బాగుంది. వాకలపూడి ప్రజలు అందరూ కూడా సహకరించారండి మాకు. అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి చాలా చక్కగా భోజనం చేస్తున్నారండి అందరూ కూడా. మిగతా వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చి భక్తులందరూ వచ్చి ప్రసాదం స్వీకరించమని కోరుతుంది. పంచాయతీ స్టాఫ్, విలేకరులు అందరూ కూడా సహకరించారండి అందరూ కూడా. వారికి వారు మొత్తం అందరూ పేరు పొంది ధన్యవాదాలు తెలుపుకున్నారండి.
మన వాకలపూడి శ్రీ మురళీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం వారిచే యాదవపేటలో వెలిసిన గోకుల ఆలయం వద్ద గత ముప్పై సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకను పురస్కరించుకుని ముప్పై సంవత్సరాలుగా ఎంతో ఘనంగా ఈ అన్నదాన కార్యక్రమం కమిటీ వారు, పెద్దలు, వాకలపూడి ప్రజానీకం సహకారంతో ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నామండి ఈ రోజు వరకు కూడా. అలాగే ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులతోటి భవిష్యత్తులో కూడా ఎంతకంటే ఘనంగా మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నామండి. ఈ యొక్క అన్నదానాన్ని పెద్దలు, కమిటీ కుర్రోళ్ళు, యూత్ కుర్రోళ్ళు ఎంతో సహకరిస్తూ సహకారంతో ముందుకు తీసుకు ముందుకు వెళ్తున్నామండి. భవిష్యత్తులో కూడా ఈ ఇలాగే ఈ అన్నదాన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆ శ్రీకృష్ణ భగవంతుడు మాకు అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నామండి.
Please do like, share, subscribe.